చేస్తున్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, రైతులను మోసం చేస్తున్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, రైతులను మోసం చేస్తున్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, రుణమాఫీని సగానికి సగం ఇస్తున్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, రుణమాఫీని సగానికి సగం కట్ చేసి ఇస్తున్న bank of Maharashtra, bank of Maharashtra, బ్రోకర్లను పెంచి పోషిస్తున్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, బ్రోకర్లను పెంచి పోషిస్తున్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, బ్రోకర్ల మీద ఉన్న వాళ్ళు జస్ట్ దొంగలు వాళ్ళు, వాళ్ళకి చెప్పరాదు, చెప్పరాదు వాళ్ళు. వాళ్ళు బ్యాంకు బంద్ చేయాలా మా రైతులకు అందరికీ. లిస్ట్ ఉన్నది, వాళ్ళకి రిపోర్ట్ ఇస్తలేరు, డాటా ఇస్తలేరు. ఎంతమంది? వాళ్ళకి ఇమ్మీడియట్గా సార్, వాళ్ళ దగ్గర ఉన్నది 3000 మంది రైతులు ఉన్నారు ఇక్కడ. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 3000 మంది రైతులు గాను ఇప్పటిదాకా ఫస్ట్ ఫేజ్లో 494 మందికి మాత్రమే ఇక్కడ రుణమాఫీ రావడం జరిగింది. లక్ష ఫస్ట్ ఫేజ్లో. రెండవ సెకండ్ ఫేజ్లో ఓన్లీ గుడిహత్నూర్ మండలానికి సంబంధించిన 35 మందికి మాత్రమే రుణమాఫీ వచ్చింది. దాంట్లో ఒకటి మాన్కాపూర్ గ్రామానికి చెందిన వినులాబాయ్ అనే రైతుకు 98,000 పైచీలు ఆమె లోన్ ఉంటే మూడు వందల ఎంత 44 రూపాయలు మాత్రమే రుణమాఫీ రావడం జరిగింది.
ఎంత సార్?
344 రూపాయలు మాత్రమే రుణమాఫీ రావడం జరిగింది.
ఎంతకు లోన్ ఎంత?
98,000 పైచీలు లోన్ ఉంటే 344 రూపాయలు మాత్రమే ఆమెకు మాఫీ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గుడిహత్నూర్ గ్రామానికి సంబంధించిన రైతులు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో, ఇది మా ఊరికి సంబంధించిన పాత బ్యాంక్ అని కస్టమర్స్ అందరూ దీన్ని నమ్మి దీంట్లో ప్రతిదీ, ప్రతి ట్రాన్సాక్షన్ ఇదే బ్యాంక్లో చేస్తారు. ఇక్కడ దాదాపు 20,000 మంది కస్టమర్స్ ఈ బ్యాంక్ ఉన్నారు. దాంట్లో 3000 మంది రైతులు లోన్లు పొందున్నారు. ఆ 3000 మంది రైతులలో ఇప్పటి వరకు ఫస్ట్ ఫేజ్లో 494, సెకండ్ ఫేజ్లో ఓన్లీ 35 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ ఇస్తే అందులో కూడా ఇలాంటి తప్పిదాలు జరగడం జరుగుతున్నాయి. ఇది కేవలం మహారాష్ట్ర బ్యాంక్ వాళ్ళ టెక్నికల్ ఇష్యూ అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ తప్పిదం వల్ల వాళ్ళు ఏదైతే వాళ్ళు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇక్కడ కానివ్వండి, మహారాష్ట్ర బ్యాంకు సిబ్బంది వాళ్ళ మిస్టేక్ వల్ల ఈరోజు మా మండలానికి సంబంధించిన 3000 మంది రైతులు పాపం లాస్ కావడం జరుగుతున్నది. ఇప్పుడు వాళ్ళకు అడిగితే ఏమంటున్నారు? మేము తీసుకోలే డాటా, మాకు అడగకుండానే ప్రభుత్వం డాటా తీసుకున్నది, ఇది మరి ప్రభుత్వం తప్పిదమని వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే 3000, ఏదైతే మా మండలానికి సంబంధించిన ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ ఒకవేళ ఇవ్వకపోతే ఈ మహారాష్ట్ర బ్యాంకు రేపటి నుంచి తాళం వేయడం జరుగుతున్నది. దీనిపైన పెద్ద ఎత్తున రేపటి నుంచి ధర్నా చేయడం కూడా జరుగుతుంది. ఈ గ్రామానికి చెందిన ఈ మండలం వారికి ఎవరెవరికైతే రుణమాఫీ కాలేదో, ఎవరెవరికైతే తక్కువ రుణమాఫీ అయిందో ఆ అమౌంట్ మొత్తాన్ని ఆగస్టు 15th లోపు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బాధ్యత వహిస్తూ మనకి లెటర్ రూపంగా రాసియడం జరుగుతున్నది. లేని ఎడల 16 ఆగస్టు నుంచి ఈ యొక్క ధర్నాను కంటిన్యూ చేయడం జరుగుతుందని ఇలా గుడిహత్నూర్ మండల శాఖ రైతుల పక్షాన మేము మాట ఇవ్వడం జరుగుతున్నది. రైతుల ఐక్యత! రైతుల ఐక్యత!